రైతు సోదరులకు నమస్తే. మీరు చూసేది karshakavani channel. మనం ప్రస్తుతానికి సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలో ఉన్నాం. ఇక్కడ సైలేజ్ ఇక్కడ నుండి సప్లై చేస్తున్నారు. అండ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా ఇక్కడ నుండి సప్లై చేస్తున్నారు. ఈ రోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సైలేజ్ ఎక్కడికి సప్లై చేస్తారు, ఎంత రేటుకి సప్లై చేస్తారు, దీన్ని ఆ, తయారు చేయడానికి విధి విధానాలు ఎలా- ఎలా ఉంటాయి. ముఖ్యంగా ఇది డైరీ ఫామ్ రంగంలో ఎక్కువ యూజ్ చేస్తుంటారు. అంటే నెవరు వేసే జంతువులు ఏదైతే ఉంటాయో ఆ నెవరు వేసే జంతువులకి ఈ ఫీడ్ని ఎక్కువ పెడుతుంటారు. ఈ ఫీడ్ పెట్టడం వల్ల వారి పాల ఉత్పత్తి పెరుగుతుందా, వాటి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికి ఎంఎస్ ఆగ్రో ఇండస్ట్రీ దగ్గర ఉన్నాం. మనతో పాటు మహిపాల్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
ఫస్ట్ సార్, ఈ అడ్రస్ చెప్పండి.
బాగున్నాను సార్, ఫైన్. ఇది సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో గా- జగదేవ్పూర్ మండల్ అల్లిరాజుపేట విలేజ్ లో ఉందండి.
ఉమ్,
ఇది గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నుంచి భువనగిరి రోడ్ అంటారు.
ఉమ్.
అక్కడి నుంచి వెళ్ళి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఓకే, ఎన్ని సంవత్సరాలుగా ఈ కంపెనీ ఈ రంగంలో ఉన్నారు మీరు?
మేము ఆరు సంవత్సరాల నుంచి ఈ ఇండస్ట్రీలో ఉన్నామండి.
ఆరు సంవత్సరాల నుండి ఈ రంగంలో.
ఆరు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాం.
అంటే ఈ రంగంలోకి రాకముందుకు ఆ, ఏం చేసేవారు, ఇటు రావడానికి కారణాలు ఏంటి అసలు?
ఇంతకుముందు నేను బిఎస్ఎన్ఎల్లో ఉన్నానండి.
ఓకే.
బిఎస్ఎన్ఎల్లో దాదాపు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు పనిచేశాను ఏవన్ కాంట్రాక్టర్గా.
ఉమ్,
అక్కడి నుంచి వెళ్ళి డైరీ ఫీల్డ్కి రావడం జరిగింది. డైరీ ఫీల్డ్లో డైరీ నిర్వహిస్తున్న క్రమంలో అసలు ఫాడర్కి సంబంధించిన ఎన్ని ఇష్యూస్ ఉంటాయని చెప్పేసి మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము.
ఉమ్,
ఆ ప్రాబ్లమ్స్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, సో మనం ఈ ఫాడర్ సైడ్ ఎందుకు వెళ్ళకూడదు, ఇండస్ట్రీ సైడ్ బాగుంది కదా, నేను కూడా ఇబ్బంది పడుతున్నా కదా, నాతోటి తోటి రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు అన్న ఉద్దేశంతో సో దీన్ని చేయొచ్చు అనే ఉద్దేశం ఈ బిజినెస్ అయితే బాగుంటుందని ఇందులోకి రావడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే సైలేజ్ మొక్కజొన్న అయినా దా- దీంట్లో ఇంకేమైనా కలుపుతారా?
ಇಲ್ಲಿ కంప్లీట్గా ఇప్పుడు మీరు ఇంతకుముందు చూశారు కదా, పాలకంకి దశలో ఉన్నప్పుడు సిక్స్టీ ఫైవ్ మన seventy five to eighty five days ఉన్నప్పుడు హార్వెస్టింగ్ చేయడం జరుగుతుంది.
అవును. ఉమ్,
సో కంకి కూడా మొత్తం అందులోనే కలిసిపోతుంది అనమాట. ఒక ఎకరానికి మనకు ముప్పై నుంచి నలభై క్వింటాల జొన్నలు వస్తాయి.
ఉమ్,
మన జొన్నలు కనుక తీసుకున్నట్టుంటే ఈ జొన్నలంతా అందులో కలిసిపోతున్నాయి కాబట్టి ఒక కేజీ సైలేజ్ను మనం వాల్యుయేషన్ చేస్తే ఒక కేజీ సైలేజ్లో రెండు వందల నుంచి రెండు వందల ఇరవై గ్రాముల మక్కపిండి వాల్యూ వస్తుంది మనకు.
ఉమ్, ఉమ్,
అన్ని కంప్లీట్ కార్బోహైడ్రేట్స్ ఉంటున్నాయి కాబట్టి ఎక్కువ పాలు ఇచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పాలు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఒక గేదెకి వచ్చేసరికి మనకు పదిహేను నుంచి ఇరవై కేజీల వరకు వాడమని సజెస్ట్ చేస్తాము.
ఉమ్, ఉమ్.
గొర్రెలు మేకలకు వచ్చేసరికి రెండు నుంచి మూడు కేజీలు వాడమని మనం సలహా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట.
అంటే సాధారణంగా ఎలాంటి ఎలాంటి జీవులకి ఈ ఫీడ్ పెడితే బాగుంటది అంటారు?
సార్ ఇది కంప్లీట్ గా నెమరు వేసే జంతువులు తింటాయండి.
ఉమ్, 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 ఉమ్,
ఆవులు, బర్రెలు, గొర్రెలు, మేకలు, ఇంకా ఏవైతే జీవాలు ఉంటాయో అవన్నీ కూడా నెమరు వేసే జంతువులు ప్రతి ఒక్కటి తినడం జరుగుతుంది అన్నమాట.
ఉమ్. అంటే ఒక జీవికి రోజుకి ఎంత మోతాదులో ఇవ్వాలండి?
సార్ గేదెలు ఆవులకైతే పదిహేను నుంచి ఇరవై కేజీల వరకు ఇవ్వచ్చు.
ఉమ్,
గొర్రెలు మేకలకైతే రెండు నుంచి మూడు కేజీలు ఇవ్వచ్చు ఒక రోజుకి.
ఉమ్. అంటే సగటున ఒక జీవికి ఎంత ఖర్చు అవుతుంది రోజుకి ఈ ఫీడ్ పెడితే?
ఈ రోజుకి వచ్చేసరికి ఇప్పుడు పదిహేను నుంచి ఇరవై కేజీలు లెక్కేసుకున్నాం అనుకోండి.
అవును.
ఇరవై కేజీలు వేసుకుంటే ఇరవై కేజీలు ఇంటూ ఏడు రూపాయలు అంటే నూట నలభై రూపాయలు అవుతుంది.
ఉమ్,
సరే ట్రాన్స్పోర్ట్ ఒక రూపాయి వేసుకున్నా కూడా నూట అరవై రూపాయలు కంప్లీట్ అయిపోతుంది.
ఉమ్,
ఈ నూట అరవై రూపాయలలో ఇరవై కేజీల సైలేజ్ మనం ఇచ్చి మన ఇరవై కేజీల సైలేజ్కి నూట అరవై రూపాయలు ఖర్చు వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ నూట అరవై రూపాయల్లో మనకి ఏంటి లాభం అంటే ఒక నాలుగు కేజీల మక్కపిండి వస్తుంది.
ఉమ్.
ఒక కేజీకి రెండు వందల గ్రాములు ఇంటూ ఇరవై కేజీలు లెక్కేస్తే నాలుగు నాలుగు కేజీలు వస్తుంది. నాలుగు కేజీలు ఇంటూ మార్కెట్లో ముప్పై రూపాయలు ఉంది. నాలుగు మూడు పన్నెండు నూట ఇరవై రూపాయలు సేవ్ అవుతున్నాయి.
అవును. ఉమ్,
రెండోది దీంతో పాటుగా మనకు ఎండుకుట్టి బయట పది నుంచి పన్నెండు రూపాయలు పదమూడు రూపాయల వరకు దొరుకుతుంది.
అవును.
ఇందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మాయిచర్ ఉంటుంది, thirty five percent dry matter ఉంటుంది.
ఉమ్, ఉమ్.
So dry matter thirty five percent forty percent వరకు ఉంటుంది. ఫార్టీ పర్సెంట్ అంటే మనం ఇరవై కేజీల్లో ఎనిమిది కేజీల ఎండుకుట్టి వస్తుంది మనకు ఆల్మోస్ట్.
అవును.
ఎనిమిది కేజీలు ఉంటూ ఎనభై రూపాయలు వస్తుంది. పది రూపాయలు లెక్కేసుకున్న యావరేజ్గా అది వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ప్లస్ నాలుగు కేజీల దాన మైనస్ ప్లస్ ఎనిమిది కేజీల ఎండుకుట్టి మైనస్ పన్నెండు కేజీలు పోతే ఎనిమిది కేజీల పచ్చికుట్టి వస్తుంది.
ఉమ్.
సార్ పచ్చికుట్టి మామూలుగా మనకు నాలుగు రూపాయలు లెక్కేసుకున్నా కూడా ఎనిమిది నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లస్ పాల ద్వారా ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పాలు పెరుగుతున్నాయి కాబట్టి ఆవుల్లో కనీసం ఈ కమర్షియల్ డైరీలో ప్రతి డైరీలో పదిహేను నుంచి ఇరవై లీటర్ల పాలు ఇస్తుంది.
ఉమ్.
గేదెల్లో పది లీటర్ల పాలు ఇచ్చే వాడికి లెక్కేసుకుంటే ట్వంటీ పర్సెంట్ అనుకుంటే టూ లీటర్ పాలు పెరుగుతుంది.
ఉమ్.
ఈ రోజు ఆవు పాలు తీసుకుంటే నలభై రూపాయలకి లీటర్ వేసుకున్నా కూడా ఇంటూ నాలుగు రూపాయలు నూట అరవై రూపాయలు అందులో సేవ్ అవుతుంది.
ఉమ్.
బర్రె పాలు కనుక తీసుకున్నట్టు గేదె పాలు కనుక తీసుకున్నట్టయితే అందులో మనకు రెండు లీటర్లు ఇంటూ ఎనభై రూపాయలు యావరేజ్ చేసుకున్నా కూడా నూట అరవై రూపాయలు.
ఉమ్.
నూట అరవై రూపాయలు పాల ద్వారా పెరిగిన ద్వారా ఆదాయం పెరుగుతుంది.
ఉమ్. అవును. ఉమ్.
నూట ఇరవై రూపాయలు మనకు మక్కపిండి ద్వారా వస్తుంది. ఎనభై రూపాయలు ఎండుకుట్టి ద్వారా వస్తుంది.
ఉమ్. ఉమ్.
ముప్పై మూడు థర్టీ థర్టీ ప్లస్ రూపీస్ దీని ద్వారా వస్తుంది. అంటే సుమారుగా మనకు మూడు వందల అరవై నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు మనకు సేవ్ అవుతుంది.
ఓకే.
సో మూడు వందల డెబ్బై నుంచి మనం బర్రె గేదె ఖర్చు పెడుతున్న నూట అరవై రూపాయలు మాత్రమే.
ఉమ్.
సో మిగిలిన రిమైనింగ్ అమౌంట్ రైతుకు ఎక్స్ట్రా లాభం జరుగుతుంది అనమాట.
ఉమ్. పాలిచ్చే గేదెలు కావచ్చు, ఆవులు కావచ్చు, వాటికి ఒక పూట పచ్చిగడ్డి వేస్తుంటారు, మిగతా ఒక పూట ఆ, ఎండు కుట్టి పెడుతుంటారు. ఇది రెండు సార్లు పెట్టుకోవచ్చా? ఎట్లా ఉంటుంది?
సార్ ఇది ఇప్పుడు ఏదేసినా కూడా మనం ఏదైతే ఇరవై కేజీలు మనం చెప్తున్నామో దీన్ని రెండు పూటలు ఇవ్వాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఉదయం పది కేజీలు, సాయంత్రం పది కేజీలు, రెండు పూటలు డివైడ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట.
ఉమ్.
సో ఇది వేస్తే ఇంకా పచ్చిగడ్డి లేకున్నా ఇబ్బంది ఉంది, సిక్స్ పర్సెంట్ మాయిశ్చర్ వస్తుంది కాబట్టి.
ఉమ్.
ఇప్పుడు మనం సూపర్ నేపియర్ రైతులు కట్ చేస్తే అందులో నైంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది.
ఉమ్.
సో దీన్ని ఏంటంటే డ్రై మ్యాటర్ బేసిస్లో క్యాలిక్యులేషన్ చేసి ఫీడింగ్ ఫీడింగ్ అనేది పశువుకి ఇవ్వాలన్నమాట.
ఉమ్.
సో
అంటే మీరు ఇచ్చే పద్ధతి ఎలా ఉంటుంది? డ్రై ఉంటుందా లేకుంటే పచ్చి ఉంటుందా మీరు ఇచ్చేటప్పుడు?
ఇది పూర్తిగా పచ్చిగా ఉండదండి, పూర్తిగా ఎండిపోయినట్టు ఉండదు. Sixty sixty five percent moisture content ఉంటుంది.
ఉమ్.
ఇది ఆ స్టేజ్లోనే చేస్తాం మనం.
ఉమ్. Sixty sixty five.
ఇప్పుడు ఏదైతే తయారు చేసినప్పుడు ఏదైతే మాయిశ్చర్ కంటెంట్ ఉందో ఎండు వరకు కూడా అదే మాయిశ్చర్ కంటెంట్తోనే ఉంటుంది, సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఫ్యాట్ పర్సెంటేజ్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు పాలిచ్చేది? ఈ ఫీడ్ పెడితే ఫ్యాట్ పర్సెంటేజ్ ఎలా వస్తుంది?
సార్ ఫ్యాట్ పర్సెంట్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉందండి.
పెరుగుతుంది.
అవునండి, పాలు కూడా మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పాలు పెరిగే ఛాన్సెస్. అంటే ఇరవై ఇప్పుడు రైతు మనం ఇరవై కేజీలు పెట్టమని చెప్తామండి సార్, తను ఎంత తీసుకోవడానికి మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవును. ఉమ్.
సార్ నిజంగానే ఇరవై కేజీలు ఇచ్చినట్టుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది.
ఉమ్.
ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మనం గ్యారంటీ ఇవ్వచ్చు.
ఉమ్. ఇంకేం కలుపుతారు దీంట్లో?
ఇందులో మొలాసిస్ మిక్స్ చేస్తాం సార్.
మోలాసెస్.
పాలకంగి దశలో కంకితో వస్తుంది కాబట్టి దానా కూడా అందులో మిక్స్ అయిపోతుంది.
అవును.
మనం అడిషనల్గా యాడ్ చేసేది ఒకటి మొలాసిస్ కలుపుతాము.
ఉమ్.
మొలాసిస్ కలిపి ప్యాక్ చేయడం జరుగుతుంది.
ఉమ్.
ఇది ట్వంటీ వన్ డేస్కి ఫర్మెంట్ అవుతుంది.
ఉమ్.
లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా దాని మీద రిలీజ్ అవుతుంది కాబట్టి ట్వంటీ వన్ డేస్ ఫర్మెంట్ అయిన తర్వాత మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది.
ఎలా ఉంటుంది దీని ప్యాకేజీ పద్ధతి ఎలా ఉంటుంది అసలు?
సార్ ఇది ఇప్పుడు ఇంతకుముందు మీరు చూశారు కదా సార్, లోపల మనం ఖచ్చితంగా నెట్ వాడతాం సార్.
అవును.
నెట్ అనేది ఉంటుంది, నెట్ ఫిల్మ్ అంటాము.
ఉమ్. ఉమ్.
బయటకు వచ్చిన తర్వాత ఇది ట్వంటీ ఫైవ్ మైక్రాన్స్ ఫిల్మ్ వాడతాము.
ఓకే.
ఇది కంప్లీట్గా యానిమల్కి సంబంధించింది, అంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగానే మనం ఇది వాడడం జరుగుతుంది అనమాట.
ఉమ్. ఎన్ని రోజులు స్టోరేజ్ అయి ఉంటుంది ఇలా తయారు చేసిన తర్వాత?
ఇది ఒకసారి వన్స్ ప్యాక్ ఏంటంటే మనకు సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు నిలువ ఉంటుందండి. పద్దెనిమిది నెలలు నిలువ ఉంటుంది. మనం సంవత్సరం వరకు గ్యారంటీ ఇస్తున్నాము.
ఉమ్.
రైతులు ఏంటంటే దీనికి మక్క గింజలు ఉంటాయి కాబట్టి దీనిలో రంధ్రాలు పడకుండా చూసుకోవాలి.
ఉమ్.
ఇన్ కేస్ ఏదన్నా రంధ్రం పడ్డది అనుకోండి, ఈ రంధ్రం పడ్డ కాడ మనం ప్లాస్టర్ కనుక విత్ ఇన్ వన్ వీక్ లోపల ప్లాస్టర్ వేయగలిగితే లోపల గాలి పోదు కాబట్టి ఏం ఖరాబ్ కాకుండా.
ఉమ్. ఉమ్.
మనం ఒకవేళ ప్లాస్టర్ కనుక మనం వేయకపోతే ఈ రంధ్రం ఎంతవరకు అవుతుందో, గాలి ఎంతవరకు అయితే లోపలికి పోగలిగిందో అంతవరకు ఒక టూ త్రీ కేజీస్ వేస్టేజ్ అవుతుంది.
ఉమ్.
దాన్ని తీసేసి మిగతా వాడుకోవడం జరుగుతుంది అనమాట.
ఉమ్. అయితే మీరు ఒక సిక్స్టీ నుండి సెవెంటీ పర్సెంటేజ్ ఉన్నప్పుడు ప్యాక్ చేస్తామంటున్నారు.
ఉపయోగం అవును సార్.
సో మరి ఫంగస్ ఏమన్నా అటాక్ కాదా మరి?
సార్ ఇది ఎప్పుడైతే మనం ఇది లోపల యూవీ స్కెచబుల్ ఫిల్మ్ సార్, ఇది ఇది గమ్మింగ్ ఉంటుంది.
ఓకే ఓకే అవును.
ఇది మీరు చూస్తున్నారు కదా, టోటల్ గా గమ్మింగ్ ఉంటుంది, సాగుతుంది అనమాట. ఒకసారి వన్స్ ప్యాక్ ఏంటంటే లోపల గాలి కూడా చొరపడదు. ఈ గాలి చొరబడితేనే ఇది ఫంగస్ వస్తుంది.
ఫంగస్ ఏర్పడుతుంది.
లేకుంటే వన్ ఇయర్ వరకు ఇదే విధంగా మనం ఎట్లయితే తయారు చేసామో అదే క్వాలిటీ ప్రకారంగా సంవత్సరం వరకు అలాగే నిల్వ ఉంటుంది.
ఉమ్, అసలు ఎలా ఎలా ఆర్డర్ చేసుకోవాలి మీ కాడ అసలు ఎలా ఉంటుంది?
సార్ మాకు ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్లో ఆర్డర్ చేయొచ్చు, లేకుంటే డైరెక్ట్ వచ్చి కూడా చూడొచ్చు.
ఉమ్,
సైలేజ్ ఇండస్ట్రీలో చాలా రకరకాలుగా చెప్తున్నారండి సార్.
అవును అవును.
అంటే విత్ కంకి లేని దాన్ని కూడా కొంతమంది తైలేజ్ సైలేజ్ తయారు చేసి ఇదే సైలేజ్ అని మార్కెట్లో చెప్పడం కలుగుతుంది.
ఉమ్,
సో నేను రైతులకు ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే ఇప్పుడు లక్షల అంటే లక్షలాది రూపాయలు పెట్టేసి డైరీ ఫామ్ పెడుతున్నాం. సో ఫీడ్కి వచ్చేసరికి చూడకుండా కేవలం గుడ్డిగా ఆర్డర్ ఇవ్వడం కంటే కూడాను ఒకసారి వచ్చి విజిట్ చేసి మేము ఏ విధంగా తయారు చేస్తున్నామో చూసి తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి.
అవును. ఉమ్, ఉమ్,
ఒకవేళ వీలుగాని రైతులు మా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఫోన్ నెంబర్స్లో కాంటాక్ట్ చేయొచ్చు.
ఉమ్,
దయచేసి ఒకవేళ మీరు కాంటాక్ట్ చేసినప్పుడు మేము రెస్పాండ్ కనుక కాకపోతే ఇన్ కేసు ఏదైనా పన్నెండు ఫోన్ కనుక ఎత్తకపోతే చిన్న మెసేజ్ పెట్టండి, మేము రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఆ ఫోన్ నెంబర్లన్నీ ఇప్పుడు మేము మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఎక్కడెక్కడికి సప్లై చేశారు ఇప్పటి వరకు?
సార్ ఇది ప్రస్తుతానికైతే మేము సౌత్ ఇండియా మొత్తం సప్లై చేస్తున్నాం సార్, నాలుగు రాష్ట్రాలకి.
సౌత్ ఇండియా. ఈ ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది అసలు?
సార్ ట్రాన్స్పోర్ట్ అనేది కస్టమర్ అతను ఎన్ని టన్నులు తీసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి.
ఉమ్,
బొలెరో పికప్ లేకుంటే మామూలుగా ఆటో అంటాం కదా మనం, ట్రాలీ ఆటోలో అయితే మూడు నుంచి మూడున్నర టన్నులు వస్తుంది.
అవును.
డీసీఎం అయితే పది నుంచి పన్నెండు టన్నులు వస్తుంది.
ఉమ్,
లారీ అయితే twenty five to thirty tons వస్తుంది.
ఉమ్,
సో లాంగ్ ఎబో రెండు వందల కిలోమీటర్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే lorry twenty five tons book చేసుకుంటే ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
ఉమ్,
తక్కువ కావాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్కువ అవుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి డిపెండ్ అండి, డిస్టెన్స్ బట్టి మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. కస్టమర్ ట్రాన్స్పోర్టేషన్ ఓన్ వెహికల్ ఉంటే తను తీసుకొచ్చుకుంటే బెటర్ అండి.
ఉమ్.
ఒకవేళ తనకు ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ లేదంటే మేము ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో మాట్లాడి ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయడం జరుగుతుంది.
అమ్ముతారా లేదంటే ఇట్లాంటి బెండలు అమ్ముతారా?
లేదు సార్, కంపల్సరీగా ఏంటంటే మినిమం వన్ టన్ ఇస్తాం సార్. ఎందుకంటే ఆ వేబిజ్ మీద వెయిట్ వేస్తాం కాబట్టి మనం వన్ టన్ ఇవ్వాలి, మినిమం వన్ టన్ అనమాట ఆర్డర్ చేయాల్సి ఉంటుంది.
కొంటారు. ఉమ్, ఉమ్, ఉమ్. ఎంత ఎంత ప్రైజెస్ ఉన్నాయి అసలు?
వన్ టన్ నుంచి ఎంత వరకైనా చేయాల్సి. ఈ ప్రైస్ అనేది ఆరు రూపాయల యాభై పైసల నుంచి ఏడు రూపాయల యాభై పైసల మధ్యలో పర్ కేజీ కేజీకి.
ఇది పర్ కేజీ? ఉమ్,
టన్నుకు వచ్చేసరికి ఆరు వేల ఆరు ఆరు వందల యాభై ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల మధ్యలో ఉంటుంది సార్. అది రేట్ అనేది డిపెండ్ మారుతూ ఉంటుంది, మార్కెట్ రేట్ బట్టి మారుతూ ఉంటుంది.
ఉమ్,
ప్రజెంట్ వచ్చేసరికి ఏడు రూపాయల కేజీ ఇస్తున్నాం
ఉమ్. అయితే ఇది అంటే జెన్యున్ గా ఇది ఒరిజినల్ సైలేజ్ అని ఎట్లా గుర్తుపట్టవచ్చు అసలు?
సార్. దీనిలో వచ్చేసిన తర్వాత ఇప్పుడు మీకు ఇంకో బేల్ కట్ చేసి చూపెడతాను నేను.
ఓకే.
అందులో బేల్ కట్ చేసి ఇప్పుడు మనం తీసుకొచ్చినప్పుడు ఇంతకుముందు రా మెటీరియల్ కంప్లీట్ గా పచ్చిది వస్తుంది.
ఉమ్,
ప్లస్ మీకు ఏంటంటే గ్రీన్ కలర్ లో వస్తుంది, తర్వాత గోల్డ్ కలర్ లకు వస్తుంది.
ఉమ్.
మనం ఇప్పుడు బెల్లం కలర్ ఉంటుంది కదా, లైట్ గోధుమ కలర్ లకు మారుతుంది అనమాట.
అవును అవును. ఉమ్,
సో మారినప్పుడు ఏంటంటే మనకు స్మెల్ వస్తుంది, స్మెల్ బెల్లం స్మెల్ వస్తుంది.
ఉమ్,
అప్పుడు మనం చూడవచ్చు. రెండోది ఏంటంటే ఈ బేల్ మనం ప్యాక్ చేసినప్పుడు లోపల ఫుల్ హీట్ అవుతుంది.
ఉమ్,
హీట్ అయిపోయి ఫర్మెంటేషన్ అయిందంటే కూల్ అయిపోతున్నట్టు కంప్లీట్ గా.
ఉమ్,
ఎప్పుడైతే బేల్ కూల్ అవుతుందో కంప్లీట్ గా అప్పుడు ఫర్మెంట్ అయిందంటే లెక్క అనమాట.
ఉమ్. అది అంటే దాన్ని జెన్యున్, అది ఒరిజినల్ అనొచ్చు.
చూసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇందులో లిట్మస్ పేపర్ ఉంటుంది సార్. లిట్మస్ పేపర్ పేపర్తో కూడా మనం టెస్ట్ చేసుకోవచ్చు.
ఉమ్. వన్స్ ఒక్కసారి ఇది ఓపెన్ చేసిన తర్వాత ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటుంది?
సార్ ఇది ఓపెన్ చేసిన తర్వాత ఫైవ్ టు సెవెన్ డేస్ ఉంటుంది sir.
Five to seven days.
Five to seven days ఎప్పుడైతే మనం ఓపెన్ చేస్తామో ఓపెన్ చేసిన తర్వాత మనకు కావాల్సినంత తీసేసుకొని మళ్ళీ మిగతా గాలి పోకుండా మళ్ళీ దారంతో కట్టేయాలన్నమాట. మూతి కట్టేస్తే మనకు ఫైవ్ టు సెవెన్ డేస్ ఉంటుంది. మనం ఓపెన్ చేయకుండా ఉంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది
అంటే ఎన్ని జీవాలు ఉంటాయి ఈ సైలేజ్ పెట్టడం బెటర్ అంటారు?
సార్? మనం ఏం చెప్తున్నాం ఇప్పుడు వంద కేజీ సుమారుగా వంద కేజీలు తీసుకున్నాం సార్ జీవాలలో అయితే ఒక రోజు రెండు నుంచి మూడు కేజీలు అని చెప్తున్నాం మనం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే రెండు కేజీలు ఆవర్ చేసుకున్న యాభై జీవాలకు ఒక పూటకు సరిపోతుంది, ఒక రోజుకి సరిపోతుంది.
ఉమ్.
సో దాన్ని బట్టి రైతులు లెక్కేసుకోవాలన్నమాట, ఎన్ని జీవాలు ఉన్నాయి ఇంటూ రెండు కేజీలు. సో దాన్ని బట్టి లెక్కేసుకుంటే ఎంత వస్తుంది అనేది సరిపోతుంది.
అంటే ఒకటి రెండు జీవాల కంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చా
సార్? ఒకటి రెండు జీవాలకు సూటబుల్ అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఫైవ్ టు సెవెన్ డేసే ఉంటుంది. రోజు రెండు కేజీలు నాలుగు కేజీలు వాడితే ఇది మనం మొత్తం వాడాలంటే చాలా రోజులు అవుతుంది కాబట్టి ఏముండదు. మినిమం ఒక ఇరవై జీవాలు ఉన్నాయి అనుకోండి, రోజు రెండు కేజీలు వేసేసినా కూడా ఇరవై రెండు నలభై రూపాయలు రెండు రోజులలో కంప్లీట్ అయిపోతుంది.
అంటే ఎక్కువ ఏ అంటే కౌ ఫార్మ్స్ కి బెటర్ అంటారా, ఇది బఫెలో ఫార్మ్స్ కి?
సార్ ఎక్కువ అంటే ఇవి డైరీ ఫార్మ్స్. ఇప్పుడు ఆవులు, బర్రెలు, గొర్రెలు, మేకలకు ఫస్ట్ ప్రియారిటీ అండి. ఇవి ఎక్కువ తింటది ఎందుకంటే ఇప్పుడు మేకలు జీవాలు అనేవి కంప్లీట్ గా కమర్షియల్ మాంసం కోసం పెంచుతాం కాబట్టి ఇందులో మొక్కజొన్న వస్తుంది, గింజలతో సహా వస్తుంది కాబట్టి ఈ తొందర బరువు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఆరు నుంచి ఎనిమిది కేజీల బరువు వస్తాయి మనం రోజు రెండు కేజీలు వాడినట్టుంటే. ఇప్పుడు బర్రెలలో వచ్చేసరికి, ఆవులలో వచ్చేసరికి పదిహేను నుంచి ఇరవై లీటర్లు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పాలు పెరుగుతుంది మనకి. సో కమర్షియల్ డైరీ వాళ్ళకి ఎక్కువ ఉపయోగం.
సాధారణంగా పాలిచ్చే జీవాలు ఏవైతే ఉంటాయో బఫెలోస్ కావచ్చు, కౌస్ కావచ్చు, ఈ పచ్చిగడ్డి పెడితే దాంట్లో ఫ్యాట్ పర్సెంటేజ్ తక్కువ వస్తుంది, దాని ద్వారా మార్కెట్ లో రేట్ ఉండదు అంటారు. అందుకోసమే ఎండుకుట్టి ఎక్కువ పెడుతుంటారు ఈ డైరీ ఫార్మ్స్ లలో. దీని ఇది ఎలా ఉంటుంది అసలు?
సార్ మనం ఇందులో చెప్పినాం కదా sir, sixty five percent moisture వస్తుంది, thirty five percent dry matter వచ్చేస్తుందని. ఇప్పుడు మనం ఇరవై కేజీలు తీసుకుంటే ఏడు కేజీలు ఎండుగడ్డి వచ్చేస్తుంది. ఎండు కేజీ ఎండు పదార్థం డ్రై ఫాడర్ వచ్చినట్టే కదా. దీనికి తోడు దానా వచ్చేస్తుంది. ఇది కాకుండా బయట నుంచి మనం ఒక ఆరు నుంచి ఏడు కేజీలు వరిగడ్డి కానీ మనకు లోకల్ ఎండుగడ్డి కానీ తీసుకుంటే మోర్ దెన్ పదిహేను నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే పాలు ఇచ్చే వరకు కూడా సరిపోతుంది.
అయితే ఒక రైతు ఆర్డర్ చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు వాళ్ళకి డెలివరీ
సార్? అది depend sir, twenty four hours నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం పడుతుంది. మినిమం ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ. అంటే రైతు ట్రాన్స్పోర్ట్ తనకు వెహికల్ అరేంజ్మెంట్ ఉండి తను రాగలిగితే with in two three hours లోపల మేము లోడింగ్ చేయడం జరుగుతుంది అనమాట. ఒకవేళ తనకు ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ లేదంటే మేము ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో మాట్లాడి అది అడ్జస్ట్మెంట్, వెహికల్ అడ్జస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి దానికి కొంచెం టైం పడుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం పడుతుంది.
అంటే ఇంత రా మెటీరియల్ ఎక్కడ నుండి తెస్తారండి? అంటే రైతుల కంచి ఏమైనా బై బ్యాక్ తీసుకుంటారా?
ఇది ఇంతకు ముందు మేము రైతుల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ పర్చేజ్ చేసినాం సార్. ఇప్పుడు కంపెనీ కొంచెం ప్రొడక్షన్ అనేది పెంచుకున్నాం మేము. సో దానివల్ల రా మెటీరియల్ ఇబ్బంది అవుతుంది. చుట్టుపక్కల రైతులకి ఏంటంటే రైతులకు మొక్కజొన్న విత్తనాలు కావచ్చు, లేకుంటే ఫర్టిలైజర్ కనుక ఇచ్చేసి బై బ్యాక్ కింద మళ్ళీ మేము తీసుకోవడం జరుగుతుంది అనమాట. దాన్ని సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి ఎకరాల వరకు రైతుకు విత్తనం ఇచ్చాము. వాళ్ళ దగ్గరికి వెళ్ళి బైబ్యాక్ తీసుకున్నాము. సో ఏంటంటే ఈ కంపెనీ ఈ సీజనల్ బిజినెస్ కాకుండా మూడు వందల అరవై రోజులు రైతుకు సప్లై అనే ఉద్దేశంతో బైబ్యాక్ సిస్టమ్ అనేది మేము స్టార్ట్ చేసాము. ఇదేంటంటే మా కంపెనీ నుంచి ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ దూరం ఉన్న రైతులకే ఈ విత్తనాలు, ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఫస్ట్ మీరు సీడ్ ఇచ్చేటప్పుడు అగ్రిమెంట్ ఏమైనా ఉంటుందా రైతులతో?
ఉంటుంది సార్, రైతులతో లోకల్ అగ్రిమెంట్ ఉంటుంది. రెండోది ఏంటంటే ఆరు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఇండస్ట్రీలో చుట్టుపక్కల బిజినెస్ చేస్తున్నాం కాబట్టి రైతులందరికీ మా మీద నమ్మకం ఉంటుంది. సో వాళ్ళు వేస్తారు, ఖచ్చితంగా మేము తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. మేము విత్తనం ఇచ్చింది కాకుండా చుట్టుపక్కల రైతులు వాళ్ళు సొంతంగా విత్తనాలు వేసి పండించుకున్నారని కూడా మేము కట్ చేసుకుని తీసుకురావడం జరుగుతుంది.
అంటే దాని ప్రైస్ మీరు బై అగ్రిమెంట్ రోజే చెప్పుకుంటారా?
ఫస్ట్ రోజే చెప్పేస్తాం సార్. దానివల్ల ఏంటంటే ఒక సుమారుగా ఒక రైతుకు వచ్చేసరికి ఒక ఎకరానికి అరవై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల ఆదాయం వస్తుంది.
ఒక ఎకరానికి
Within seventy five to eighty five days లో కటింగ్ అవుతుంది. కటింగ్ చార్జెస్, హార్వెస్టర్స్ అన్ని కూడా మావే కాబట్టి రైతుకి ఎలాంటి ఖర్చు లేదు. ఇంకా రైతుకి ఇచ్చిందంటే విత్తనము, ఫర్టిలైజరు, కింద కల్టివేషన్ ఖర్చు మాత్రమే రైతుది. హార్వెస్టింగ్ చార్జెస్ అంతా కూడా మాదే,
కట్ చేసుకునే కల్టివేషన్ రైతుది.
రైతు.
కల్టివేషన్ మాత్రం రైతు ఉంటుంది. హార్వెస్టింగ్ చార్జెస్ అంతా కూడా అంతా మేమే ఓన్గా తీసుకోవచ్చడం జరుగుతుంది.
హార్వెస్ట్ మీది ఉంటుంది.
ఇలాంటి చార్జెస్ రైతుకి ఇలాంటివి అప్లికేబుల్ కావన్నమాట.
ఉమ్. అంటే ఈ సైలేజ్ లో ఎన్ని రకాలు ఉంటాయి సార్ అసలు?
సార్ సైలేజ్ లో మొక్కజొన్న సైలేజ్ ఉంటుంది, సూపర్ రిపేర్ సైలేజ్ ఉంటుంది, జొన్న సైలేజ్ ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది సార్.
ఉమ్.
ప్రజెంట్ గా వచ్చేసరికి ఇప్పుడు మేము మొక్కజొన్న సైలేజ్ మాత్రమే తయారు చేస్తున్నాము.
ఉమ్.
ఇన్ ఫ్యూచర్ లో మేము తయారు చేసే ఆలోచనలు ఉన్నాము. సో ఆ రా మెటీరియల్ అవి ఇవి కొన్ని టెస్టింగ్స్ ఇచ్చాము.
ఉమ్. ఉమ్.
ఆ ల్యాబ్ రిపోర్ట్స్ బట్టి అది ఆలోచన చేయడం జరుగుతుంది అనమాట.
Right
తర్వాత ఏంటంటే సూపర్ నేపియర్ జొన్న కూడా, జొన్న, సజ్జ, రకరకాల సైలేజ్ తయారు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం.
right right sir right thank you sir.
Thank you thank you.
So మరి మొక్కజొన్న సైలేజ్ ఏదైతే ఉంటుందో ఈ గేదెలకు కావచ్చు, ఆవులకు కావచ్చు పెడితే ఇది దీని ద్వారా ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా పెరిగి జంతువులు ఏవైతే ఉంటాయో ఇవి ఆరోగ్యంగా ఉంటాయని చెప్పి మూడు నుండి నాలుగు సంవత్సరాలు ఈ ఫీల్డ్ లోకి వచ్చాయని చెప్తున్నారు. అది తను అంతకుముందుకు ఇతర బిజినెస్లు చేసి ఈ ఫీల్డ్ ఇంట్రెస్ట్ తో పాటు డైరీ ఫామ్ ను రన్ చేసి ఈ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉండి ఇటు ఇటు సైడ్ వచ్చా అని చెప్తున్నారు. అంటే ఒక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇతర రాష్ట్రాలకు ఓవరాల్ గా ఆ, ఇండియా మొత్తం కూడా సప్లై చేస్తున్నాం అని చెప్తున్నారు. మొత్తం ఈ ఫీడ్ అయితే ఏదైతే ఉంటుందో ఈ ఫీడ్ పెట్టడం వల్ల అయితే యానిమల్స్ చాలా ఆరోగ్యంగా ఉంటాయని చెప్పేసి మైపాల్ చెప్తున్నారు. Thank.